హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. అయిపోయిన పెళ్ళికి డప్పెందుకు అంటారు కదా, అలాగా పండగ అయిపోయినాక నేనైతే నిప్పట్లు వీడియో పెడుతున్నానండి. ఎందుకంటే నిప్పట్లు అంటే ఒకరో భయము. Welcome back Shanti Chaitra channel. ఎందుకు భయము అంటే పోయినసారి వీడియో మీరు చూసే ఉంటారు కదా, నిప్పట్లు చేయడం అంతా స్టార్ట్ చేసిన తర్వాత నూనెలో వేయగానే నిప్పట్లన్నీ విరిగిపోతా వచ్చాయండి. అందుకు ఈసారి ఎలా వస్తాయో ఎలా వస్తాయో అని భయంతో కాస్త లేటుగా చేసి లేటుగా పెడుతున్నాను వీడియో. రెండు రోజులైతే బియ్యం పూర్తిగా నానబెట్టుకున్నానండి. పూట పూట మళ్ళీ కడిగి వాటర్ చేంజ్ చేసుకుంటూ అలాగా రెండు రోజులైతే రెండు నైట్లు ఒక పొగులు మొత్తం బియ్యం నానబెట్టుకొని తర్వాత రోజు పొద్దున్నే అయితే ఇలా ఫస్ట్ నీళ్ళన్నీ వడకట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ అయితే టేబుల్ మీద పరిచేసుకొని బియ్యం అన్నీ ఒక పదిహేను నిమిషాలు అలా ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. కొంచెం వాటర్ దిగేంత వరకు బియ్యం అయితే మనకి పూర్తిగా ఆరిపోకూడదు, కాస్త తడైతే అలానే ఉండాలి. రెండు గ్లాసులు అయితే రేషన్ బియ్యం తీసుకున్నానండి. అరకిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే మనం కరెక్ట్గా తీసుకోకూడదండి, కొంచెం ఎగస్ట్రాగానే తీసుకోవాలి. ఎందుకంటే మనం పిండి ఆడించేటప్పుడు కొంచెం నూక పక్కకు పోతుంది కాబట్టి ఇలా చేతికి తడేంత అంటే అంత ఆరితే సరిపోతుందండి. అలా ఉన్నప్పుడే బియ్యం మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. కొంచెం కిలోన్నర రెండు కిలోలు వేసుకునే వాళ్ళైతే మిల్లుకు పంపించి మర పట్టించుకోవడం మంచిదండి. ఇలా కొంచెం కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి జల్లెల్లో మెత్తగా జల్లెడిచ్చేసుకొని పిండి ఆరిపోకుండా ఇలా చేత్తో ఒత్తేసుకోవాలండి. స్టవ్ పైన అయితే పాకం కోసం ఒక గిన్నె పెట్టుకొని అరకిలో బెల్లం వేసుకున్నానండి. అంటే అరకిలో కంటే కొంచెం ఎగస్ట్రా బియ్యం వేసుకున్నాం కాబట్టి అరకిలో కంటే కొంచెం తక్కువగా బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసి బెల్లం కరిగేంత వరకు మనం గెంటితో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా బెల్లం బాగా కరిగి ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒకసారి మనం పాకం చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం బెల్లం వాటర్ వేసుకొని ఇలా చేత్తో అన్నామంటే మనకి ముద్దగా వచ్చిందంటే మనకి నిప్పట్లకి పాకం రెడీగా అయిపోయినట్టండి. చూడండి, చేత్తో తీసుకుంటే ఇలా బాల్లా రెడీ అయిపోయింది కదా, మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం యాలకుల పొడి, ఒక కప్పు నిండా కొబ్బరి తురుము వేసుకొని మంచిగా బెల్లం పాకం అంతా కలిపేసుకొని స్టవ్ నుంచి కిందకి దించేసి కొంచెం కొంచెం బియ్య పిండి వేసుకుంటూ గెంటితో మంచిగా కలిపేసుకోవాలండి. కాస్త ఎక్కువ ఉండే వాళ్ళైతే తెడ్డుతో కానీ మంచి చెక్క అది ఉంటుంది కదండి గెంటె, అలాగా అలా దాంతో అయితే ఫస్ట్ మనకి లూజ్గానే ఉంటుంది, కాస్త పిండి వేసే కొద్దీ గట్టిగా అయిపోతూ ఉంటుందండి. పిండి కొంచెం ఎంత పిండి పడుతుంది చూడండి, ఇలా ఈ విధంగా గట్టిగా అయిపోయేంత వరకు పిండి కలుపుకొని పిండి పైన అయితే నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని మూత పెట్టి స్టవ్ పైన అయితే నూనె పెట్టుకోవాలండి. నూనె పెట్టుకొని ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లా తీసుకొని మనం ఇలా ఒత్తేసుకోవాలండి. ఒత్తుకుంటే మనకి నిప్పట్లు అయితే రెడీ అయిపోతాయి. ఇలా చేత్తో ఒత్తేసుకొని స్టవ్ పైన అయితే నూనె కాగిపోయిందండి. ఇంక నిప్పటి వేసేసుకుందాం. నిప్పటి వేసేటప్పుడు అయితే నా గుండె డబ్ డబ్ అని కొట్టుకుంటుందండి, ఎలా వస్తుందో ఎలా వస్తుందో అని. పోయినసారి ఒక నిప్పటి ఇలాగే ఆస్త వేయంగానే నూనెలో ఇలా విరిగిపోయిందండి. అలా విరిగిపోతుందేమో అని మంచిగా చాలా టెన్షన్ పడ్డాను, కానీ అస్సలు విరిగిపోలేదు. నూనెలో వేయగానే మంచిగా పైకి వచ్చింది, మంచి కలర్ వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. పంతంతో చేశాను కదా, మంచిగా వస్తే ఇంక ఫుల్ ఖుషి అన్నమాట. ఎందుకంటే పోయినసారి అలా అయిపోయింది, ఈసారి ఖచ్చితంగా మంచిగా రావాలి అని చేశానండి. చాలా మంచిగా వచ్చాయి. చూడండి, ఎక్స్ట్రా ఆయిల్ని ఇలా రెండు గంటలతోటి ఒత్తేసుకోవాలండి. ఇలా ఒత్తడం కష్టం అనుకున్న వాళ్ళకైతే నిప్పట్లు చెక్కలు ఉంటాయి కదండి, ఆ చెక్కల్లో అయితే ఒత్తుకోవచ్చు. ఆ చెక్కలు మాకు ఉన్నాయి కానీ ఇంటి దగ్గర ఉన్నాయండి, ఇంకా అందుకే గంటలతో అయితే అలా ఒత్తాను. ఇంక ఇలా ఒత్తుతున్నప్పుడే నాకు ఒక ఐడియా వచ్చిందండి. ఆ ఐడియా మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఒక్కొక్క నిప్పటి వేసేసుకొని ఆయిల్లో కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇంకొక నిప్పటిని తీసుకొని ఇలా గంటలతో ఒత్తి ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసుకుంటే మనకి బాగుంటుందండి. నాకు వచ్చిన ఐడియా ఏంటంటే ఇలా నిప్పటి తీసుకొని ఒక చిన్న గిన్నె పైన ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్ పైన అయితే నిప్పటి వేసుకొని మనకు బాక్స్ ఉంటుంది కదండి, ఆ బాక్స్తో ఇలా ఒత్తేసామంటే ఇంకా ఈజీగా ఎక్స్ట్రా ఆయిల్ అంతా బాగా వచ్చేస్తుంది అనిపించిందండి. ఈ ఐడియా మీకు ఉపయోగపడుతుందేమో ట్రై చేయండి. చాలా మంచిగా ఆయిల్ అంతా బయట వచ్చేసిందండి. నిప్పట్లు కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. చూడండి ఆయిల్ అంతా ఎలా వచ్చేస్తుందో. ఇలా ఆయిల్ అంతా వచ్చేసుకొని నిప్పట్లన్నీ కాల్చేసుకొని మంచిగా ఆరపెట్టుకున్న తర్వాత ఒక డబ్బాలోకి తీసి పెట్టుకుంటే మనకి నిప్పట్లు అయితే రెడీ అయిపోతాయండి. చాలా టేస్టీగా కుదిరాయి. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటున్నారు. మీరందరూ ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కొట్టారంటే మన వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. బాయ్ అండి. Thanks for watching the video.